శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీం అభయదాం జాఢ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం. ప్రేక్షకులకు, శ్రోతలకు అందరికీ కూడాను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అందరికీ కూడాను సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పేసి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ద్వాదశ రాసులు ఈ సంవత్సరంలో ద్వాదశ రాసులలో జన్మించినటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో Simha Rasi లో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మఘా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించినటువంటి వాళ్ళు, ఉత్తర ఫల్గుని మళ్ళీ చెప్తా. మఘా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించినటువంటి వాళ్ళు, పూర్వ ఫల్గుని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించినటువంటి వాళ్ళు, ఉత్తర ఫల్గుని నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడాను Simha Rasi కిందికి వస్తారు. అంతేకాకుండా మా, మీ, ము, మే, మో, ట, టి, టు, టే అనే అక్షరాలతో ప్రారంభమయ్యే వ్యవహారనామం కలిగినటువంటి వాళ్ళందరూ కూడాను Simha Rasi కిందికి వస్తారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము గోచార ఫలితాలపై ప్రభావాన్ని చూపించేటువంటి ముఖ్యమైనటువంటి గ్రహాలు నాలుగు: గురు, శని, రాహువు, కేతువు. ఈ నాలుగు గ్రహాల యొక్క సంచారం ఎలా ఉంది, ఆ సంచారం మూలకంగా ఈ Simha Rasi జాతకులకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయంపై మనము మనస్సు నిలుపుదాం. ముందుగా బృహస్పతి ఈ సంవత్సరము పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. ఈ వృషభ రాశిలో సంచారము అంటే దశమ స్థానంలో సంచరిస్తున్నాడు, పదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ Simha Rasi జాతకులకు గురు భగవానుడు పంచమాధిపతి అవుతున్నాడు. పంచమాధిపతి యొక్క సంచారము దశమంలో ఉండడము చాలా అనుకూలం. గోచార రీత్యా దశమ స్థానంలో సంచారం ప్రతికూలమే అయినప్పటికీ పంచమాధిపతి దశమంలో సంచరించడం అనేది కొంతవరకు కలిసి వచ్చేటువంటి అంశం కనుక ఈ దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు అని అంటే, కొంత మీరు ఆలోచించి పెట్టుబడులు పెట్టినట్టయితే మీకు బాగా కలిసి వస్తాయి. అనాలోచిత పెట్టుబడులకు మట్టుకు నష్టం వాటిల్లుతుంది. కనుక కొంత మీరు మనసు నిలిపి విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించి పెట్టుబడులు పెట్టండి. వ్యాపారస్తులు బాగా కలిసి వస్తుంది. ఇక వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు పార్ట్నర్స్తో సఖ్యతతో ఉండాలి. తర్వాత వృత్తి, స్వయం వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు కూడాను సబార్డినేట్స్తో, తన దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళతో చాలా స్నేహపూర్వకంగా ఉండడము ఈ సమయంలో అవసరము. ఇక ప్రతి విషయం లోపల కూడాను మనకు సహనము, ఓర్పు ఇవన్నీ కూడాను బాగా కావాలి. కొన్ని విషయాలలో బంధువులతో, స్నేహితులతో కొన్ని ఇబ్బందులు వాటిల్లేటువంటి అవకాశాలు ఉన్నాయి పద్నాలుగు మే వరకు. అయితే కొన్ని జాగ్రత్తలు మీరు పాటించినట్టయితే, జాగ్రత్తలు అంటే ప్రతి విషయానికి కూడాను ఒకటే మనకు మూల కారణం సహనము, సమయానికి నిర్ణయాలు తీసుకోవడం. ఈ రెండింటిని పాటించినట్టయితే మీరు తప్పకుండా ఈ పద్నాలుగు మే వరకు కూడాను మీకు అనుకూలంగానే ఉంటుంది. ఇక పద్నాలుగు మే రోజున మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశిస్తున్నాడు. పద్నాలుగు మే నాడు మిథున రాశిలోకి ప్రవేశించి పంతొమ్మిది అక్టోబర్ వరకు కూడాను మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఈ మిథున రాశిలో సంచారం అనేటువంటిది ఏకాదశ స్థానం అవుతుంది Simha Rasi వారికి. కాబట్టి ఈ ఏకాదశ స్థానము బాగా కలిసి వస్తుంది. ఏంటంటే పంచమాధిపతి గురువు Simha Rasi జాతకులకు పంచమాధిపతి, పంచమాధిపతి గోచార రీత్యా ఏకాదశ స్థానంలో శుభ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది చాలా మీకు కలిసి వచ్చేటువంటి అంశం. ఇది పద్నాలుగు మే నుండి పంతొమ్మిది అక్టోబర్ వరకు బాగా కలిసి వస్తుంది. ఈ సమయం లోపల ప్రారంభించినటువంటి పనులన్నీ కూడా మీకు సఫలీకృతం అవుతాయి, లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థులకు హయ్యర్ ఎడ్యుకేషన్ కొరకు బాగా కలిసి వచ్చేటువంటి సమయం. విదేశీ ప్రయాణాలకు మీరు ప్రణాళికలు వేసుకుంటారు. విదేశీ ప్రయాణాలు మీకు బాగా కలిసి వస్తాయి. పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా అందుతాయి.
ఇక ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి కూడాను ఈ సమయము అంటే మే పద్నాలుగు నుండి అక్టోబర్ పంతొమ్మిది వరకు బాగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో మీరు చేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్త ఉద్యోగంలో చేరుతారు. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్లకు ఈ సమయంలో ప్రమోషన్లు కూడాను అందేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ సమయం మీకు ఓవరాల్ గా మీకు బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో పెళ్లి సంబంధాలు కూడాను కుదిరేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ Simha Rasi లో జన్మించినటువంటి వారికి ఈ సమయంలో పెళ్లి సంబంధం కుదురుతుంది. పెళ్లి అయ్యేటువంటి అవకాశాలు కూడాను బాగా ఉన్నాయి. సంతానం ప్లాన్ చేసుకున్నటువంటి వాళ్లకు సంతాన ప్రాప్తి కూడాను ఈ సమయం లోపల కనబడుతుంది. ఇక పంతొమ్మిది అక్టోబర్ రోజున కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే కర్కాటక రాశిలోకి ఎంటర్ అయ్యి అక్కడి నుండి ఐదు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఈ కర్కాటక రాశి సంచారము Simha Rasi జాతలకు జాతకులకు ద్వాదశ స్థానం అవుతుంది. అంటే ద్వాదశ స్థానంలో గురు సంచారము కొంత ప్రతికూలంగానే ఉంటుంది. అయితే పంచమాధిపత్యం గనక గురు భగవానుడు Simha Rasi వారికి యోగకారకుడు కనుక శుభమూలకంగా మీకు ఖర్చు పెట్టిస్తాడు. కొన్ని పనులు అవుతాయి, వ్యయం తప్పదు, ఖర్చులు తప్పవు, కానీ పనులు మట్టుకు అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొన్ని రకాలుగా మీరు సుఖాన్ని అనుభవిస్తారు ఈ ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయం లోపల. ఐదు డిసెంబర్ రోజున మళ్ళీ వక్రరీత్యా మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అక్కడి నుండి ఒకటి జూన్ ఇరవై ఇరవై ఆరు వరకు కూడాను వక్రరీత్యా మీకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అంటే మిథున రాశిలో ఎక్కువ కాలం ఉంటున్నాడు ఈ సంవత్సరం. అంటే మిథున రాశిలో సంచారము Simha Rasi వారికి ఏకాదశం అవుతుంది. ఏకాదశ స్థానం బాగా ఉంటుంది. అంటే ఓవరాల్ గా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరం లోపల పద్నాలుగు మే నుండి పంతొమ్మిది అక్టోబర్ వరకు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. మళ్ళీ ఐదు డిసెంబర్ నుంచి ఒకటి జూన్ ఇరవై ఇరవై ఆరు వరకు కూడాను ఏకాదశ స్థానంలో ఉన్నాడు. అంటే ఓవరాల్ గా గురు యొక్క అనుకూలత ఈ Simha Rasi వారికి బాగానే ఉంది. కాబట్టి చేపట్టినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడాను సమయం లోపల మీరు పూర్తి చేయగలుగుతారు. మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు, మీ పనితనానికి గుర్తింపు లభిస్తుంది. ఇలాంటి మంచి ఫలితాలు మీకు గురు మూలకంగా ఈ సంవత్సరం కలిగే అవకాశాలు బాగా ఉన్నాయి. ఇకపోతే శనేశ్వరుడు ఇరవై తొమ్మిది మార్చి వరకు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. తదనంతరం మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అక్కడి నుండి రెండున్నర సంవత్సరాలు మీనరాశిలో సంచరిస్తున్నాడు. అంటే Simha Rasi వారికి అష్టమ స్థానం అవుతుంది. ప్రారంభంలో సప్తమ స్థానం, తదనంతరం అష్టమ స్థానం. ఈ రెండు స్థానాలు కూడాను ఈ Simha Rasi వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే శనీశ్వరుడి మూలకంగా కొన్ని ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్యంపై మీరు ఈ సమయం లోపల మనస్సు నిలపాలి. Simha Rasi జాతకులకు శని యొక్క ప్రభావము ఉంది ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. కాబట్టి ఆరోగ్యాన్ని మీరు ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి ఆరోగ్యంపై చాలా మనసు నిలపండి. తర్వాత దగ్గరి వాళ్లతో, స్నేహితులతో, బంధువులతో సఖ్యంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. వాళ్ళ మూలకంగా మీకు కొంత నష్టం వాటిల్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు మిమ్మల్ని మిస్గైడ్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి ఈ శని ప్రభావం మూలకంగా. వ్యాపారస్తులు కూడాను పార్ట్నర్స్తో సఖ్యతతో ఉండాలి. వాళ్ళకు తెలియకుండా మీరు స్వయంగా నిర్ణయాలు తీసుకున్నట్టయితే మళ్ళీ వ్యాపారంలో మీకు ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆచితూచి మీరు పెట్టుబడులు పెట్టాలి. శని ప్రతికూలంగా ఉన్నాడు. అనుకోని సంఘటనలు, అనుకోకుండా ఊహించకుండా మీకు ఖర్చులు ముందుకు వచ్చేటువంటి అవకాశాలు కూడాను ఈ శని మూలకంగా బాగా కనబడుతున్నాయి. కాబట్టి మీరు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక శని ఓవరాల్ గా Simha Rasi వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రతికూలంగా ఉన్నాడు. కనుక డబ్బు విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెట్టడంలో కానివ్వండి, వచ్చినటువంటి డబ్బును పొదుపు చేయడంలో కానివ్వండి, ఆదాయం విషయంలో కానివ్వండి, డబ్బు విషయంలో ఓవరాల్ గా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ సంవత్సరం. ఇక రాహువు పద్దెనిమిది మే వరకు అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమ స్థానంలో రాహు ప్రతికూలం. తదనంతరం పద్దెనిమిది మే తర్వాత మళ్ళీ సప్తమంలోకి ప్రవేశిస్తున్నాడు. అది కూడాను ప్రతికూలమే. కనుక రాహువు ప్రభావము ప్రతికూలంగా ఉంది ఈ సంవత్సరం. రాహువు మూలకంగా మీకు చేపట్టినటువంటి ప్రయాణాలు ఫలించకపోవడము, వృధా ఖర్చులు, అలసట, మానసిక ఇబ్బందులు, చిన్నపాటి అనారోగ్య సమస్యలు, ఇంట్లోపల ఇంటి వాతావరణం కూడాను మీకు అనుకూలంగా లేకపోవడం మూలకంగా కొంత టెన్షన్స్ కు గురయ్యేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అదేవిధంగా కేతువు కూడాను మీకు ఈ సంవత్సరము ద్వితీయ జన్మస్థానాల్లో సంచరిస్తున్నాడు. అంటే ఓవరాల్ గా రాహు కేతువుల యొక్క అనుకూలత ఈ Simha Rasi జాతకులకు ఈ సంవత్సరము లేదు, అనుకూలంగా లేదు. కనుక రాహుకేతువుల ప్రభావం మూలకంగా మనశ్శాంతి లేకపోవడం, మనశ్శాంతి లేకపోయేటప్పటికీ ప్రతి మనిషి కూడాను ఏం చేస్తాడు? ఏదో రకంగా వ్యసనాలకు అలవాటయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. రాహుకేతుల ప్రభావం వ్యసనాలను ఇస్తుంది. కాబట్టి దాని నుండి మీరు దూరంగా ఉండడానికి ఐడియల్ గా ఉండకుండా ఏదో ఒక పని లోపల నిమగ్నమై ఉండడం అనేటువంటిది ఈ సంవత్సరం చాలా అవసరము. ప్రారంభించినటువంటి పనుల లోపల కూడా కొన్ని ఆటంకాలు, విఘ్నాలు రాహుకేతుల మూలకంగా సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో Simha Rasi వారికి ముఖ్యంగా గురు భగవానుడి యొక్క అనుకూలత ఉంది. అంటే గురువు పద్నాలుగు మే తర్వాత మళ్ళీ పదిహేను డిసెంబర్ నుండి ఒకటి జూన్ ఇరవై ఇరవై ఆరు వరకు కూడాను అనుకూలంగా ఉన్నాడు. అంటే ఓవరాల్ గా మనం చూసినట్టయితే గురువు యొక్క అనుకూలత ఈ Simha Rasi వారికి ఉంది. మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. అంటే గురువు చాలా డామినేటింగ్ ప్లానెట్, పంచమ స్థానాధిపతి అయినాడు Simha Rasi వారికి. కాబట్టి అలాంటి గురుగ్రహము అనుకూలంగా ఉండడం అనేది చాలా మనకు కలిసి వచ్చేటువంటి అంశం. దీన్ని ఉపయోగించుకున్నట్టయితే మిగతా గ్రహాల యొక్క ప్రతికూలత కొంత తగ్గే అవకాశాలు ఉంటాయి. గురువు ప్రభావంతో మనకు పనులు నెరవేరుతాయి. అయితే ఆ పనులు నెరవేరడం మూలకంగా ఫైనాన్షియల్ బెనిఫిట్ ఉంటుందా అని అంటే మిగతా గ్రహాల యొక్క ప్రభావం మూలకంగా ఫైనాన్షియల్ బెనిఫిట్ ఉండకపోవచ్చు. దాన్ని మనం మలుచుకోవడానికి ఒకటికి నాలుగు సార్లు ప్రయత్నం చేసి ఒకటికి నాలుగు సార్లు ఆ విషయం గురించి ఆలోచించినట్టయితే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. కనుక ఓవరాల్ గా Simha Rasi వారికి ఈ సంవత్సరము ప్రారంభంలో దశమ స్థానంలో ఉన్నాడు గురువు, మధ్యాహ్నం మళ్ళీ ద్వాదశంలోకి వస్తున్నాడు. ఈ దశమ ద్వాదశ స్థానాలలో గురు సంచారం కొంత ప్రతికూలంగా ఉంటుంది. మధ్యాహ్నం ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి అది పర్వాలేదు. దశమ ద్వాదశ స్థానాలలో సంచరిస్తున్నటువంటి సమయంలో గురు ప్రీత్యర్థమై మీరు పరిహారాలు చేసుకోవడం మంచిది. గురు ప్రీత్యర్థమై మనం పరిహారాలు ఏం చేసుకోవాలి? ప్రప్రథమంగా తల్లిదండ్రులను సేవించండి. వాళ్ళ యొక్క బాగోగులను, వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్యలను, వాళ్ళ యొక్క యోగక్షేమాలను మీరు తెలుసుకున్నట్టయితే, తెలుసుకొని దానికి సంబంధించినటువంటి సపర్యలు చేసినట్టయితే ఆ తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం మూలకంగా ఆ గురు భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి అది ప్రథమంగా మీరు చేయండి. రెండవది, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి. దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి.
దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పారాయణం చేయండి. కనీసం పదహారు సార్లు పారాయణం చేసినట్టయితే ఆ గురు భగవానుడి యొక్క అనుకూలత మీకు లభిస్తుంది. ఇంకా ముఖ్యంగా శని Simha Rasi వారికి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ సంవత్సరం ప్రతికూలంగా ఉన్నాడు. సప్తమ అష్టమ స్థానాలు అన్ని రంగాలలో మనకు ఇబ్బందులను కలిగించేటువంటి అవకాశాలు ఉంటాయి శని ప్రభావం మూలకంగా. ముఖ్యంగా స్నేహితులు, బంధువులు, వ్యాపారంలో ఉన్నటువంటి పార్ట్నర్స్, తర్వాత ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, వీటన్నిటిపైన కూడాను శని ప్రభావం ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ శని భగవానుణ్ణి శని భగవానుణ్ణి మీరు ప్రసన్నం చేసుకోవడానికి ఆంజనేయ స్వామి స్తోత్రాన్ని పారాయణం చేయండి, హనుమాన్ చాలీసా చదవండి, ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. తర్వాత నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం అనేటువంటి మూల మంత్రాన్ని చదువుకోండి. శని భగవానుడి యొక్క అనుకూలత మీకు తప్పకుండా కావాలి. కాబట్టి నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోండి. సూర్య భగవానుణ్ణి మొదలుకొని కేతువు వరకు ఉండేటువంటి ఈ తొమ్మిది గ్రహాల యొక్క మూల స్తోత్రాలను, మూల మంత్రాలను ప్రతినిత్యం కూడాను పఠించండి. పఠించినట్టయితే ఆ నవగ్రహ యొక్క అనుగ్రహం మూలకంగా మీకు ఆ శని భగవానుడి యొక్క దుష్ప్రభావం తగ్గుతుంది. శని భగవానుడి యొక్క దుష్ప్రభావం తగ్గడానికి మీరు సూర్యుణ్ణి కూడాను ఆరాధన చేయండి. Simha Rasi వారికి రాస్యాధిపతి సూర్యుడు. సూర్య భగవానుణ్ణి మీరు కొలిచినట్టయితే శని యొక్క ప్రభావం కూడాను తగ్గుతుంది. కాబట్టి ప్రతినిత్యం కూడాను సూర్య నమస్కారాలు చేసుకోండి, యోగా చేయండి, ఆసనాలు వేసుకోండి. శారీరకంగా మీరు పటుత్వం ఉండడానికి ఉపయోగపడుతుంది. అనవసరమైనటువంటి ఆలోచనలు లేకుండా ఉంటుంది. అంతేకాకుండా ఆదిత్య హృదయం పారాయణం చేసుకోండి. దీని మూలకంగా శని అనుగ్రహిస్తాడు. ఇక రాహు కేతువుల విషయమై రాహు కూడాను అష్టమ స్థానంలో ఉన్నాడు. ప్రథమంగా పద్దెనిమిది మే వరకు అష్టమ స్థానంలో ఉన్నాడు. దాని తర్వాత మళ్ళీ సప్తమ స్థానంలోకి వస్తున్నాడు. రాహు ప్రతికూలంగా ఉన్నాడు. అదేవిధంగా ద్వితీయ స్థానంలో కేతువు జన్మస్థానంలో తదనంతరం కేతువు యొక్క సంచారం, ఈ రెండు కూడాను ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి రాహు కేతువులకు సంబంధించినటువంటి మూల మంత్రము పారాయణం చేసుకోండి. ఏకకాలంలో రాహువు మంత్రము కేతు మంత్రం కాకుండా నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమను ఏ అంతరిక్ష ఏ దివితేభ్యో సర్పేభ్యో నమః అని ఆ సర్ప మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చేసుకోండి. లేదా రాహువుకు సంబంధించినటువంటి అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తమరాహుం ప్రణమామ్యహం ఫలాశ పుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ రెండు శ్లోకాలను ప్రతినిత్యం కూడాను చదువుకున్నట్టయితే రాహుకేతుల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని కొలవడం మూలకంగా కూడాను మీకు మానసికంగా అధైర్యం లేకుండా ఉంటుంది. మీరు మానసికంగా గట్టిగా భయభ్రాంతులకు లోను కాకుండా ఉండడానికి ఆ సుబ్రహ్మణ్య స్వామిని కూడాను కొలవండి. తద్వారా మీకు అన్నీ కూడాను సుఖంగా ఈ సంవత్సరం జరుగుతాయి. ఓవరాల్ గా మనం చూసినట్టయితే Simha Rasi వారికి తప్పకుండా మీరు పరిహారాలు చేసుకోండి. గురు భగవానుడి యొక్క అనుకూలత ఎక్కువ రోజులు ఉంది ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో కాబట్టి ఆ గురు భగవానుడు అన్ని విధాలుగా మిమ్మల్ని కాపాడుతాడు. మిగతా గ్రహాల యొక్క దుష్ప్రభావం దూరం కావడానికి వాటికి సంబంధించినటువంటి పరిహారాలు నేను చెప్పాను. అవి మీరు ప్రతినిత్యం కూడాను ఆచరించండి, శుభ ఫలితాలను పొందుతారు. శుభం.